ఈరోజు మన గార్డెన్లో కొన్ని కూరగాయలు అయితే ఉన్నాయి. సో ఐడీనియం చూసారా ఎంత అందంగా ఉందో. ఇవన్నీ కూడా లాంగ్ బీన్స్. లాంగ్ బీన్స్లో డార్క్ కలరు. ఈ సీజన్లో అయితే బాగా వస్తున్నాయి. మళ్ళీ సీజను ఇంకా అంటే చలి పెరిగే కొంది బాగానే వస్తాయి, కానీ మనకి ఆ టైంలో ఎక్కువగా పేనుబంక అనేది కనబడుతుంది. కాబట్టి ముందే మనం ప్లాన్ చేసుకుని ఇలా పెంచుకోవచ్చు. అలాగే ఇవన్నీ కూడా టమాటా, బెండ మొక్కలు. ఇక్కడ కనబడుతుంది ఎర్ర బెండ ఒక టైపు. దీనికి సంబంధించిన సీడ్స్ అయితే రెండు వదిలేశాను. అక్కడ కూడా ఉంది ఎర్రబెండ. ఇక్కడ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వచ్చే నేతి బీర ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఒక దోస. అలాగే ఇక్కడ మనకి కాకర ఉన్నాయి మొత్తం. చూసారు, అక్కడ కూడా ఉంది. అలాగే ఇటు సైడు బెండకాయలు ఉన్నాయి. ఈ ఏడీనియం చూసారా, ఫ్లవర్ ఎంత బాగుందో. స్ట్రక్చర్ అంత బాగోలేదు కానీ కలర్ అయితే చాలా బాగుంది. ఇక్కడేమో పచ్చిమిర్చి మామూలు నార్మల్ వెరైటీనే, సూర్యముఖి అంటారు కదా, పొడుగ్గా వస్తాయి. సో ఇలా ఉన్నాయి. ఇవి కూడా కొన్ని హార్వెస్ట్ చేస్తా అవసరం ఉంటేనే, లేకపోతే చేయను. ఇక్కడ మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వచ్చే చిక్కుళ్ళు ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఇక్కడ అటు సైడు, ఇంకా ఇటు సైడ్ పూత వస్తుంది బాగా. ఇదేంటంటే మామూలుగా నార్మల్ చిక్కుడు సీజన్లో వస్తే ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తుంది. అలాగే ఇటు సైడ్ మనకి కొన్ని దొండకాయలు అయితే ఉన్నాయి. ఇక ఇవన్నీ దొండకాయలే. ఇది మొత్తం కూడా బచ్చల కూర. అసలు ఇది నేను పెట్టింది కాదు, విత్తనంతో పడి మొలిచింది. సో చాలా బాగా వస్తుంది. ఎప్పుడైనా సరే మనం పెట్టిన వాటికన్నా విత్తనంతో పడి మొలిచే మొక్కలు చాలా బాగా వస్తాయి. అలాగే ఇక్కడ పచ్చిమిర్చి ఇదిగోండి, ఇక్కడ ఇక్కడ. సో ఇక్కడ కొన్ని బెండ, రెడ్ బెండ. ఇది కొంచెం ముదిరింది, విత్తనానికి వదిలేస్తా. ఇవైతే లేతగానే ఉన్నాయి మొత్తం మనకి. ఇక్కడ నారింజకాయ ఉంది. రేపు వినాయక చవితి కాబట్టి రేపటికి వాడతాను ఇవి, బయట కొనకుండా. ఫస్ట్ టైం అనమాట నారింజకాయ ఇంట్లోనే పండించి వినాయక చవితి పూజలో పెట్టుకోవడం. అలాగే ఇక్కడ పుదీనా ఉంది మొత్తం. అలాగే ఇక్కడ మనకి నార్మల్ కలర్ బీన్స్ ఉంటాయి కదా, లైట్ గ్రీను, ఇవన్నీ కూడా అవే మొత్తం. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ. సో ఇవన్నీ కూడా బీన్సే అనమాట. చూసారా పాములలో ఎలా వేలాడుతున్నాయో మొత్తం. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇవన్నీ కూడా బీన్సే.
ఇక్కడేమో బెండ, ఇటు సైడ్ ఏమో బ్లాక్ మిర్చి ఉంది. ఇదంతా కూడా బచ్చల కూర. మనకి మిద్దె తోట పెంచుకునేటప్పుడు ఆకుకూరలో ప్రధానంగా బచ్చల కూర పెట్టుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వస్తూనే ఉంటుంది. ఒక చలికాలంలో తప్పించి మనకి విత్తనం వచ్చేస్తుంది. మిగతా టైంలో మనకి విత్తనం అనేది కనపడదు. మొత్తం కూడా ఆకులు వస్తూనే ఉంటాయి, మనం కోసుకోవాలే కానీ అది వస్తూనే ఉంటుంది. చూడండి, ఇదైతే నాకు పెద్ద హాఫ్ డ్రమ్లో ఉంది. అలాగే చిలక ముక్కు పూలు కూడా స్టార్ట్ అయినాయి, ఇవి ఇక్కడ ఉన్నాయి. నెక్స్ట్ ఇటువైపు వంకాయలు ఉన్నాయి, గ్రీన్ వంకాయ చూసారా, చెయ్యి అరచేయి అంత వచ్చింది. ఇది కూడా హాఫ్ డ్రమ్ టబ్బులోనే ఉంది. సో ఇవన్నీ కూరగాయలే. ఇంకా ఇటు సైడ్ కొన్ని ఉన్నాయి మొత్తం కూడా. ప్రస్తుతానికి నాకు ఏవి కావాలో అవే కోసుకుంటాను, మిగతావైతే అలాగే చెట్లుగా ఉంచేస్తాను. ఈసారి బెండలు అయితే చాలా బాగా వచ్చినాయి, ఇవన్నీ వస్తున్నాయి కూడా మొక్కలు. ఇక్కడ వంకాయ ఉన్నాయి. సో ఇదంతా మొత్తం గ్రీన్గా ఉంది. ఇంత గార్డెన్ మెయింటైన్ చేయడం అంటే కొంచెం కష్టపడాల్సిందే, చాలా కష్టపడబట్టి ఈ విధంగా ఉంటుంది గార్డెన్. అలాగే ఈరోజు కొన్ని ట్రాప్లు కూడా పెట్టాలి, ఎందుకంటే ఈ బెండ మొక్కకి వైట్ ఫ్లై వచ్చేసి అవి చనిపోతున్నాయి. చనిపోవడం కాదు, ఇగో ఇలా వైట్ ఫ్లై అటాక్ అయితే కనుక ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది అంత హెల్తీగా అయితే ఎదగదు. సో అందుకని ట్రాప్స్ పెడుతున్నాను నేను. ఇక్కడైతే లాంగ్ బీన్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇవి. ఇక్కడ లాంగ్ బీన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవేంటంటే మనకి లేతగా ఉన్నప్పుడే బాగుంటాయి, ముదిరిపోతే కొంచెం అవి పెంకులో కట్టేసినట్టు ఉంటున్నాయి. దాని మూలంగా కూర వండుకుంటున్నా ఉపయోగం ఉండట్లా. చక్కగా ఇలా మన ఇంట్లో కూరగాయలు వస్తే హ్యాపీగా ఉంటుంది, బయట కొనుక్కోకుండా ఇంట్లోవే తినచ్చు. పడిన కష్టం అంతా కూడా మనకి ఇలా కూరగాయలు వచ్చినాయి అనుకోండి మర్చిపోతాం, మొత్తం ఏమి ఉండదు. సో ఇదిగోండి ఇన్ని వచ్చినాయి, ఇంకా అయితే ఉన్నాయి, కోసిన తర్వాత చూపిస్తాను మీకు. సో ఆల్రెడీ ఇక్కడ మనకి కొంచెం పేనుబంక అనేది స్టార్ట్ అయింది. ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది పేనుబంక. ఇలా కనపడినప్పుడు మనం నలిపేస్తే పోతుంది, లేకపోతే అది పెరిగిపోయి మొత్తం చెట్టు అంతా నాశనం అయిపోద్ది.
ఇక్కడ కూడా ఉన్నాయి లాంగ్ బీన్స్. ఇదిగోండి ఇక్కడ అవన్నీ ఉన్నాయి, కోసిన తర్వాత చూపిస్తాను మీకు. సో ఇదిగోండి ఇవాళ వచ్చిన హార్వెస్ట్ అనమాట. ఇవి green colour long beans, light green. Next ఏంటంటే ఇవి డార్క్ రెడ్, ఒక ఐదు ఎర్ర బెండకాయలు. సో ఇది ఇవాళ హార్వెస్ట్. చాలా బాగున్నాయి, దగ్గర దగ్గర అరకిలో ఉంటే ఒక రోజుకి ఎక్కువైపోతాయేమో. సో ఈ విధంగా మనం జాగ్రత్తగా పెంచుకుంటే మన ఫ్యామిలీకి సరిపడా కొంతవరకైనా కనీసం ఫోర్ టు ఫైవ్ డేస్ అయినా హ్యాపీగా పెంచుకోవచ్చు. అందరూ పెంచుకోండి, మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోండి.